నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. అందరు బాగుండాలి, అందరు అందులో మా సబ్స్క్రైబర్స్ ఉండాలి.
గురుగారు, జూలై మాసం, అందులోనూ ఆషాఢ మాసం, వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ ఈ నెల వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మనకు తెలిసిందే, ఆల్రెడీ ఉగాది రాశి ఫలాలు చెప్పుకున్నాం. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళది. ఈ సంవత్సరాన్ని ఏలేది వృషభ రాశి వాళ్ళు. మనము చూసుకుంటే వృషభ రాశి ఈ నెల అని కాదు, వచ్చే ఉగాది వరకు ప్రతి నెల వాళ్ళదే, తిరుగులేదు. ఇంకోటి ఏంటంటే పన్నెండు రాసుల్లో బాగా కష్టపడి బాగా విపరీతంగా డబ్బులు ఎవరైనా సంపాదిస్తారంటే దాంట్లో చెప్పుకోదగ్గ రాశి వృషభ రాశి. వృషభ రాశి, సింహరాశి, ధనస్సు రాశి, అన్ని రాశులు మంచివే. ఇవి కొంచెం ఈ సంవత్సరం బాగున్నాయి. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది వృషభ రాశి గురించి. ఈ నెల ఇంపాక్ట్ ఏంటంటే, మనం ఈ నెల ఇంపాక్ట్ ఒకటే, కేతువు కుజుడు కలిసి ఉన్నారు, దీని ఇంపాక్టే ఉంటుంది. చాలా పవర్ఫుల్ ఇంపాక్ట్. కేతు అనే గ్రహము మోస్ట్ పవర్ఫుల్ గ్రహం కేతు గ్రహం. శని కాదు, గురువు కాదు, హీఈస్ the ultimate. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఆయనే ఇవ్వగలుగుతారు, ఇంకెవ్వరు ఇవ్వలేరు. అప్పర్ ఆక్టేవ్ ఆఫ్ స్పిరిచువాలిటీ, ఆధ్య ఆధ్యాత్మికతకే గురువు అతను. కేతు అంటే ఎవరు? మామూలు కేతు కేతు అని అడుగు. కేతు అంటే ఎవరో కాదు, విఘ్నేశ్వరుడు. కేతు అంటే విఘ్నేశ్వరుడు. అతను ఇస్తే సంపూర్ణంగా ఇస్తాడు. అతను కూడా చూస్తే మనం సంపూర్ణంగా ఉంటాడు కాబట్టి రిజల్ట్ ఇచ్చినా కూడా సంపూర్ణంగా ఇవ్వగలుగుతాడు. మొదటి అడుగు, ఫస్ట్ స్టెప్పే మీకు సక్సెస్ ఉంటుంది. సో కేతువుకి వృషభం అంటే బాగా ఇష్టం. కేతుకి వృషభం అంటే బాగా ఇష్టం. ఎందుకంటే వృషభం అనేది శుక్రరాశి. శుక్రుడు కేతువు మంచి కాంబినేషన్. సో ఒక రకంగా చాలా అడ్వాంటేజ్ ఉంది వీళ్ళకి. అడ్వాంటేజ్ ఎక్కడి నుంచి ఉందంటే, కేతువు శుక్రుడితో మంచి కాంబినేషన్ ఉంది కాబట్టి శుక్రుడితో వీళ్ళకి లాభం ఉంటుంది జులైలో. వీడు శుక్రుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి చాలా మందికి ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడబోతుంది. కొంతమంది జ్యువెలరీ కొంటారు,
సో ఈ పరిచయం అనేది కలిసి వస్తుంది అంటారు.
పెళ్లి దాకా వెళ్తుంది. కార్తీక మాసంలో పెళ్లి చేసుకుంటాడు ఆడు. ఆడికి పెళ్లి యోగం నడుస్తుందంటే ఆషాఢ మాసంలో కలిసే అమ్మాయి కార్తీక మాసంలో వాడిని పెళ్లి చేసుకుంటుంది. తర్వాత నగలు కొంటారు వృషభ రాశి వాళ్ళు ఈ నెల. చాలామంది టూర్స్ అండ్ ట్రిప్స్కి వెళ్తారు.
తర్వాత ఇలా షాపింగ్కి విపరీతంగా వెళ్తారు. Main jewellery, ladies artificial jewellery కొంటారు. చాలా చెప్పుకోదగ్గ నెల వృషభ రాశి.
సో మనీ ఫ్లోటింగ్ కూడా బాగుంటుంది. అంటే ఆబ్వియస్లీ కొనాలంటే డబ్బులు ఉండాలి,
లగ్జరీ చూస్తారు
ఖర్చుకు వెనకాడరు అసలు.
అసలు ఈ నెల లగ్జరీ వృషభ రాశికి నెల లగ్జరీ. నగలు, బట్టలు, షాపింగు, ప్రియురాలు. మీరు అర్థం అటు అర్థం చేసుకోండి, ఆటోమేటిక్ ప్రియురాలు వచ్చిందనుకోండి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కదా. ఎవరికైతే ఆల్రెడీ ప్రియురాలు ఉందో వాడు ఇంకా ఇంకా బెటర్ అనమాట, వాడికి
సో పరిచయం అవబోయే స్త్రీ భార్యగా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి. మనము మాట్లాడుకుంటే చాలామంది ఆషాఢ మాసం అంటారు, కానీ ప్రతి మాసం మంచి మాసం. ఆషాఢ మాసం కూడా చాలా గొప్ప మాసం. ఈ మాసం బాగుంటుంది, ఈ మాసం బాగవదు అట్లేం లేదు. ఆషాఢ మాసం చాలా గొప్ప మాసం. లేకపోతే ఆర్సీబీ ఆ ఊరికి గెలుస్తుందా అండి? ఆల్మోస్ట్ ఆషాఢ మాసం వచ్చేసింది, ఆర్సీబీ గెలిచింది చూశారు కదా. సో అంతా ఇంత కాదు ఆషాఢ మాసం అనేది. ఈ మాసం ఎలా ఉంటుందంటే ఆషాఢ మాసం కానీ ఇప్పుడు జరిగే టైం కానీ సర్వనాశనం, దుంపనాశనం, వినాశనం, లేకపోతే అద్భుతం, అత్యద్భుతం, విపరీతం ఫలితం. అంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి, సర్వనాశనం అయిపోతాడు, లేకపోతే ఒక రేంజ్లో బాగుపడతాడు. అంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి పది పదిహేను ఏళ్ళ నుంచి సక్సెస్ రాలేదు, ఇప్పుడు సక్సెస్ వస్తుంది. అప్పటి నుంచి ఎగురుతున్నాడు, ఓ నేను తోపు నేను తురుము అనుకుంటున్నాడు, ఇప్పుడు సర్వనాశనం అవుతాడు, కింద వాడు కొట్టుకొని వస్తాడు.
ఏదైనా జరగవచ్చు రెండింటి.
రెండిట్లో ఈసారి జరిగి తీరుతుంది. ఈ సంవత్సరం మీరు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, జనవరి ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఏమేమి జరిగాయండి మీరు చెప్పండి నాకు. ఈ సంవత్సరము చాలా గొప్ప సంవత్సరము. ఈ సంవత్సరం జరిగేది ఏంటంటే ఇప్పటిదాకా పెద్ద పెద్ద హేమా హేమీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కిందకు వచ్చేస్తారు, బుడుగు బలహీనులు పైకి లేస్తారు. చూడండి మీరు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. కేసీఆర్ నేను తోపు తురుమును అనుకున్నాడు, ఓడిపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి నడుస్తుంది, అవునా కాదా? ఆర్సీబీ అసలు ఈ టీం ఏంద్రా బాబు, అసలు మీరు ఎప్పుడైనా గెలుస్తారా, అసలు మీరు మనుషులేనా అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అందరు సైలెన్స్, అసలు మాట రావట్లేదు వాళ్ళకి, వేరే వాళ్ళకి. అది కూడా ఒక్కొక్క టీము చెన్నై కానీ ముంబై సార్ ఎన్నిసార్లు గెలిచిందండి? ఐదు సార్లు. ఒక్కసారి ఇలాంటి సెలబ్రేషన్ చేశారా వాళ్ళు? ఈ సంవత్సరం చాలా స్పెషల్ సంవత్సరం. ఈ సంవత్సరం డ్యామేజ్ చూసుకుంటే మీరు ఇరాను ఇజ్రాయిల్ కొట్టుకొని వస్తున్నారు. తర్వాత ఆ ప్లేన్ క్రాష్ అహ్మదాబాద్ దగ్గర జరిగింది. సర్వనాశనం అయ్యే వాళ్ళు అవుతారు, బాగుపడే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆర్సీబీ బాగుపడిందా లేదా చెప్పండి? రేవంత్ రెడ్డి బాగుపడ్డాడా లేదా? మీ ఛానల్ బాగుపడిందా లేదా చెప్పండి? ఈ సంవత్సరం రిజల్ట్స్ చూడండి, మీరు గమనించండి, విపరీతమైన రిజల్ట్స్. ఒక్కరి మీద ఒకరు ఏడుస్తారంది ఈ సంవత్సరము, అంతే కదా. సడన్ గా ఒక స్థాయికి వచ్చేసి నేను సడన్ గా పడిపోతే అవతలాడి మీద ఏడుస్తాడు. ఈడు బాధపడ్డం పక్కన పెడితే అవతలాడి మీద ఏడుస్తారు. ఏడుపు కూడా విపరీతంగా ఉంటుంది. ఇప్పుడు మీ ఛానలే ఉంది, మీ ఛానల్ ఇంత పైకి వచ్చింది, ఆర్సీబీ గెలిచింది, రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అయ్యారు, ఏడ్చే వాళ్ళు ఉంటారా ఉండరా? విరాట్ కోహ్లీ వాళ్ళ విరాట్ కోహ్లీ మీద ఏడ్చే వాళ్ళు ఉంటారు, ఆర్సీబీ మీద ఏడ్చే వాళ్ళు ఉంటారు, రేవంత్ రెడ్డి మీద ఏడ్చే వాళ్ళు ఉంటారు. సో వృషభ రాశికి అయితే అద్భుతంగా ఉంది. మనం సంవత్సరం మాట్లాడాము, నెల మాట్లాడాము, ఇప్పుడు వృషభం దగ్గరకు వద్దాం. వృషభానికి అయితే అద్భుతమైన టైం. ఎందుకంటే శుక్రుడు లగ్నంలో, శుక్రుడు అంటే అమ్మాయి, లగ్జరీ, కారు, ఎంజాయ్మెంట్. తర్వాత సూర్యుడు బుధుడు మూడో ఇంట్లో ఫుల్ జోష్ ఉంటారు. ఎందుకు? పక్కన అమ్మాయి ఉంది, జోష్ వస్తుంది ఆటోమేటిక్. మనిషి అనేవాడు రైజ్ అవుతాడు కదా. వాడు ఒక్కడే ఉన్నాడు అనుకోండి, ఆ కూకట్పల్లిలో మెల్లిగా రోడ్డు దాటుకుంటూ వెళ్ళి అక్కడే కళామందిర్ దగ్గర చెరుకు రసం తాగుతాడు. లేకపోతే లోపల ఆ కేపీహెచ్బి ఫేజ్ ఫోర్లోనో త్రీలోనో పోయి తిరుగుతాడు. అదే వాడికి గర్ల్ ఫ్రెండ్ దొరికింది అనుకోండి, ఆడు ఆగుతాడా? డైరెక్ట్ నీలోఫర్కి వెళ్తాడు, హైటెక్ సిటీ నీలోఫర్కి తీసుకెళ్తాడు ఆమెని. ఆడు ఆగడు, ఇంకా భూమి మీద ఉండడాడు.
ఆనందాలకి ఆ హద్దులు ఉండవు అంటారు.
కరెక్ట్, ఆనందానికి హద్దులు ఉండవు. ఈ నెల మామూలుగా ఉండదు వీడికి, వీడు వేడు. తర్వాత కుజుడు కేతు కాంబినేషన్ మాట్లాడుకున్నాం. కుజుడు కేతువు సాలిడ్ హెల్ప్ చేస్తారు వీడికి. నాలుగో ఇంట్లో ఉన్నారు అంటే ఏంటి? మానసికంగా చాలా హ్యాపీగా ఉంటాడు, ప్లస్ చాలా స్పిరిచువల్గా ఉంటాడు వీడు. దేవుడి మీద ఆశ్రయం పెట్టబోతున్నాడు. కృష్ణుడు కృష్ణుడు మీద, రాధ మీద ఆశ్రయం కోరుతున్నాడు. సో వీళ్ళు ఈ నెల కృష్ణుడు గుడికి వెళ్ళి రాధ అమ్మవారిని కొలవాలి. రాధ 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 వృషభ రాశి వాళ్ళు మెయిన్గా. వృషభ రాశి యాక్చువల్గా లక్ష్మీదేవిని కొలవాలి, కానీ ఈ నెల వీరు రాధమ్మ వారిని కొలిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే రాధాకృష్ణ అంటే ప్రేమ. మనం మాట్లాడాం కదా, స్త్రీ రూపంలో మీ జీవితంలో ఒక అమ్మాయి రాబోతుంది కాబట్టి మీరు రాధా అమ్మవారిని కొలిస్తే, because ఆమె ఆమెనే కదా పంపించింది వీడిని, ఈ స్త్రీని మీ జీవితంలోకి. ఇప్పుడు ఇప్పుడు మీరున్నారండి, మీ పేరు మణికంఠ, మీ జీవితంలో కూడా ఒక స్త్రీని పంపిస్తే రాధా అమ్మవారు పంపిస్తారు కదా, ఇంకెవరైనా పంపిస్తారా? ఉన్నది కృష్ణుడు, రాధ, ప్రేమకి వాళ్ళే. మీరు ఎవరైనా కొట్టాలనుకోండి, ఎవరైనా పెట్టుకోవాలంటే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాలి.
ఆయన మీకు శక్తిని ఇస్తాడు. మీ జీవితంలో స్త్రీ రావాలంటే రాధాకృష్ణనే కదా. సో మీరు కూడా ఎప్పుడప్పుడు వస్తుంది కదా, వస్తుందా రాదా? వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళి కొలవచ్చు, ఎవరైనా వెళ్ళి కొలవచ్చు. సో వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు రాబోతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళాలి ఎప్పుడైనా. రాధా అమ్మవారు ప్రేమ అంటే రాధాకృష్ణ, వీళ్ళు మించి ఎవ్వరు లేరు. ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తున్నాము ద్వారకా, బృందావనం, గోకులం, ఈ టూరిజం బాగా ఎక్కువైపోయింది తెలుసా మీకు? ఎందుకంటే ఇంకా కరెక్ట్ ఆ సముద్ర ఒడ్డు ఒడ్డున ఉంటుంది మనకు ద్వారకా, తెలుసు కదా. ఆ సముద్రం లోపల వెళ్ళిపోయింది కాబట్టి అక్కడే ఉంటుంది. ఆ మథుర, ఆ సోమనాథ్ టెంపుల్ అవన్నీ అక్కడే ఉంటాయి, సముద్రం ఒడ్డునే కట్టారు అవన్నీ. సో ఇవన్నీ బాగా టూరిజంలో కూడా వచ్చాయి ఇప్పుడు. అది కాకుండా కృష్ణుడు మళ్ళీ వృషభ రాశి, కృష్ణుడే వృషభ రాశి. మీరు వృషభ, మనం మాట్లాడుకుంటుంది ఏంటి రాశి ఫలాలు వృషభ రాశి. సో కంపల్సరీ మీరు కృష్ణుడు గుడికి వెళ్ళాలి, రాధ అమ్మవారికి అమ్మని కొలవాలి. సో ఎందుకు వృషభ వాళ్ళు కొలవాలి అంటే ఈ సంవత్సరం మీది, ఈ నెల మీది, you are ruling యార్. చాలా గొప్ప సమయం, మనం thank you చెప్పాలి కదా దేవుడికి.
గ్రాటిట్యూడ్ చూపించు.
Gratitude you have to show. ఇప్పుడు మీకు ఎవరైనా నేర్పించారనుకోండి, గ్రాటిట్యూడ్ చూపించాలి కదా. ఇప్పుడు మనం చూస్తున్నాం యూట్యూబ్లో చాలా మంది కృష్ణ భక్తులు ఫేమస్ అయ్యారు. ఒక మాతాజీ ఉన్నారు, ఆమె పేరు గుర్తుకు రావట్లే, వైజాగ్లో ఉంటారు, ఆ ఆశ్రమం కూడా ఉంది. తర్వాత ప్రమాణ ప్రణవానంద అని ఒక ఆయన ఉంటాడు, ప్రణవానంద దాస్, ఆయన కూడా ఎంత బాగా ప్రవచనాలు చెప్తారు.
ప్రణవానంద దాస్.
తర్వాత ఉన్నారు చాలా మంది, ఆ నితై సేవిని మాతాజీ గారు అని ఉన్నారు. కృష్ణుడికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఫేమస్ అవుతున్నారు. సో అన్నిటికీ రీజన్ కృష్ణుడు. కృష్ణుడు అంటే వృషభ రాశి. So this is the time you have to show gratitude. Success ఊరికే రాదండి. ఇప్పుడు సక్సెస్ రావాలంటే దేవుడి సహాయం ఉండాలి, చాలా మంది సహాయం చేయాలి. రాముడు కూడా సేతు కడుతున్నప్పుడు ఎంతమంది వానరులు సహాయం చేశారు, చివరికి ఉడత కూడా సహాయం చేసింది కదా. సో ఎంతో మంది సహాయం చేస్తే ఆ మన పని అనేది అవుతుంది కదా. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ అనేది ఏకపోతే వానరులందరూ ఎలా వెళ్ళేవాళ్ళండి? లక్ష మంది ఎంతో వానరులు అంట, వాళ్ళందరూ ఎలా వెళ్ళేవాళ్ళు? సీతను ఎలా కాపాడేవాళ్ళు? సో ఎంతో దేవుడి దయ ఉంది కాబట్టి మనం గ్రాటిట్యూడ్ చూపించాలి కదా తప్పకుండా. We have to show gratitude. So ఈ నెల వృషభ రాశి వాళ్ళు కంపల్సరీ రాధా అమ్మవారిని కొలవాలి. ఇంకో సింపుల్ గా చెప్పాలంటే ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్తో ప్రాబ్లం ఉన్నా కూడా
ఓకే, ఆ గొడవలన్నీ పోతాయి అంటారా?
ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందని చెప్తారు. దేవుడి దయ ఉంటే పోతాయి కూడా. కృష్ణుడు గుడికి వెళ్ళాలి. బంజారా హిల్స్ లో హరే కృష్ణ హరే రామ టెంపుల్ ఉంది, కరెక్ట్ నీలోఫర్ వెనకాల. మీరు చాయ్ కూడా తాగొచ్చు, గుడికి వెళ్ళు, అమ్మవారిని కొలవచ్చు, చాలా బాగుంటుంది, వెళ్ళిరండి. లేదంటే అబిడ్స్ లో ఇస్కాన్ టెంపుల్ ఉంది, మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళండి. సికింద్రాబాద్లో ఉంది, అత్తపూర్లో ఉంది, ఎక్కడికైనా వెళ్ళండి, వెళ్ళి రండి.
కంపల్సరీ. ఇప్పుడు కుర్రోళ్ళు ఉంటారు వయసులో, అర్థం వాళ్ళు అర్థం చేసుకుంటారు నేను చెప్పింది. సో కృష్ణుడు ఊరికి వెళ్ళండి, రాధా అమ్మవారిని కొలవండి, అంతా బాగుంటుంది, అంత సవ్యంగా ఉంటుంది, నో నీడ్ టు వరీ. వృషభ రాశి వాళ్ళు వెళ్తారు ఈ సంవత్సరం కృష్ణుణ్ణి రాధా అమ్మవారిని ఆరాధించే భక్తులది, ఇంకెవరిది కాదు.
ఓకే, ఒక స్త్రీ మీ జీవితంలోకి వస్తుందని చెప్పి సాధారణంగా టైటిల్ పెడుతూ ఉంటాము. సో దానికి మంచి జస్టిఫికేషన్ ఇచ్చారు. ఒక స్త్రీ నిజంగా మీ జీవితంలోకి వచ్చి భార్య అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఒక తీపి వార్త అయితే వృషభ రాశి వారికి అందజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.